Thank you.
Hi, అందరూ ఎలా ఉన్నారు? సో ఇవాళ మేము హాలోవీన్ జరుపుకున్నాం ఇంటి దగ్గర. సో ఆ డెకరేషన్ అంతా ఎలా జరిగింది ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఆటమ్ లీవ్స్ ఉంటాయి కదా, సో అలాంటి లైట్స్ ఒకటి బుక్ చేశాను. సో ఆ లైట్స్ అన్ని డోర్కి డెకరేట్ చేసాం. అండ్ ఇవన్నీ బ్లడ్తో మా ఫింగర్ మా హ్యాండ్స్తో బ్లడ్ స్టాంప్స్ వేసాము. సో వాటిని అంతా పేపర్స్ కట్ చేసి ఇలా పేస్ట్ చేసాము అంతా డోర్కి. అండ్ ఇవన్నీ గబ్బిలం స్టిక్కర్స్, ఇవైతే ఆర్డర్ చేశాను నేను. అండ్ వీటిని వీటిని డబుల్ టేప్ వస్తుంది కదా, వాటితో అతికించాను మొత్తము. అండ్ ఇది వచ్చి స్టాచ్యూ. సో ఇలా మనిషి డెడ్ బాడీ ఉన్నట్టు so black bin covers and water బాటిల్స్తో దీన్ని సెట్ చేసాము. అండ్ ఇవన్నీ స్కెచ్ పెన్స్తో మేము రాసామన్నమాట. ఇది చూసారా, ఈ బ్లడ్ మార్క్స్ వచ్చి మా దగ్గర పారాణి ఉందన్నమాట. సో ఆ పారాణితో ఇలా మార్క్స్ అన్ని వేసాము. సో చాలా బాగా అయితే వచ్చింది. అండ్ మా డెకరేషన్ అంతా ఇది చాలా బాగా కుదిరింది. మన దగ్గర కార్డ్ బోర్డ్స్ ఉంటాయి కదా, ఈ కార్డ్ బోర్డ్స్తో ఇలా కట్ చేసాము. అండ్ ఇక్కడ రిప్ అని రాసి పెట్టాము.
Hello.
Hello hello hello. నేనున్నా కదా, అమ్మనున్నా కదా.
All right, okay.
Thank you. మేము ఫస్ట్ మా ఇంటి దగ్గర చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసేసి తర్వాత మేము చాక్లెట్స్ కలెక్ట్ చేసుకోవడానికి అయితే స్టార్ట్ అయ్యాము. హాలోవీన్ అంటే సినిమాల్లో చూసినట్టుగా భయంకరమైన దుస్తులు వేసుకొని క్యాండీస్ తింటూ ట్రిక్ ఆర్ ట్రీట్ చేస్తూ ఎంజాయ్ చేసే రోజు అనుకుంటాం. కానీ మీ అందరికీ తెలుసా, ఈ హాలోవీన్ పండుగ వెనుక కూడా ఒక చరిత్ర ఉంది. హాలోవీన్ పండుగ ఐర్లాండ్లోని సామ్యాన్ అనే ప్రాచీన పండుగ నుండి వచ్చింది. ఇది ఒక పురాతనమైన సెల్టిక్ పండుగ. ఇది పంటలు పండించడం అయిపోవడము, తర్వాత చలికాలం స్టార్ట్ అవడం గురించి చెప్తుంది. సాధారణంగా ఈ పండుగని అక్టోబర్ ముప్పై ఒకటి నుండి నవంబర్ ఒకటి వరకు జరుపుకుంటారు. సామ్యాన్ అంటే వేసవి ముగింపు అని అర్థం. ఆ రోజుల్లో మనుషుల లోకం మరియు ఆత్మల లోకం మధ్య దారి పలుచగా ఉంటుందని, చనిపోయిన మన ముందు తరాల వారు మరియు ఆత్మలు తిరిగి వస్తాయని వారి నమ్మకం. ఈ పండగలో మంటలను వెలిగిస్తారు. అవి చెడు ఆత్మలను దూరం చేయడానికి. ఆత్మలకు ఆహారం సమర్పిస్తారు. ఆత్మల నుండి రక్షణ కోసం ముసుగులు ధరిస్తారు. అప్పట్లో పండ్లు లేదా కాయలతో భవిష్యత్ జోస్యం కూడా చెప్పేవాళ్ళంట. ఐర్లాండ్లోని కొన్ని చోట్ల ఇంకా ఈ వేడుకలు, జోస్యం చెప్పడం, కథలు చెప్పడం ఇంకా కొనసాగుతున్నాయి. తర్వాత ఈ పండుగ అమెరికా మరియు ఇతర దేశాలకు వ్యాపించింది.
ఇప్పుడు ఇది కాస్ట్యూమ్స్ వేసుకొని క్యాండీస్ తింటూ పార్టీలు చేసుకుంటూ ఎంజాయ్ చేసే ఫన్ ఫెస్టివల్గా మారిపోయింది. ఇప్పుడు మనం చూస్తే చిన్నపిల్లలంతా మాస్కులు వేసుకొని ఇళ్ళకు వెళ్ళి ట్రిక్ ఆర్ ట్రీట్ అని చెబుతారు. అంటే మీరు కనుక వాళ్ళకి స్వీట్ ఇవ్వకపోతే వాళ్ళు ఏదైనా ట్రిక్ చేస్తారు, జోక్ చెప్పడం, మిమ్మల్ని భయపడించడం అలా. ఇంకా పెద్దవాళ్ళు అయితే డిఫరెంట్ కాస్ట్యూమ్స్ వేసుకుంటారు. కొందరు జోకర్స్, కొందరు వ్యాంపైర్స్, కొందరు నవ్వించే గోస్ట్ లాగా తయారవుతారు. ప్రతి ఇంటి ముందు పంకిన్ పెడతారు, అందులో ఒక లైట్ పెట్టి ఉంచుతారు. సో ఇవి మొదట్లో పంకిన్లో కాకుండా టర్నిప్స్తో చేసేవాళ్ళు. ఇంకో విషయం ఏమిటంటే హాలోవీన్ రోజున ప్రతి సంవత్సరం అమెరికాలో సిక్స్ హండ్రెడ్ మిలియన్ పౌండ్స్ క్యాండీస్ని అమ్ముతారు. హాలోవీన్లో నల్లపిల్లి దురదృష్టానికి సంకేతం అని నమ్ముతారు. ఇదండి హాలోవీన్ రోజు వెనుక ఉన్న కథ. సో మేము కూడా ఫస్ట్ టైం మా పిల్లలకి కాస్ట్యూమ్స్ వేసాము. మీరు ఇంతకుముందు చూసిన వీడియోల్లో చూపించినట్టుగా ట్రిక్ ఆర్ ట్రీట్ అంటూ అందరి దగ్గర చాక్లెట్స్ వెళ్ళి కలెక్ట్ చేసుకున్నాం. మీరు ఈ వీడియోలో చూ చూసినట్టుగా చిన్నపిల్లలంతా డిఫరెంట్ కాస్ట్యూమ్స్తో ట్రిక్ ఆర్ ట్రీట్ చేస్తూ స్వీట్స్ అండ్ స్టిక్కర్స్ కలెక్ట్ చేసుకుంటూ వెళ్తున్నారు ప్రతి ఇంటి ముందు. మీరు ఫుల్ వీడియో చూసారంటే అర్థమవుతుంది అందరి ఇంటి ముందర ఎలా డెకరేషన్స్ చేస్తారు, ఎలాంటి కాస్ట్యూమ్స్ వేసుకుంటారు అండ్ చాక్లెట్స్ ఎలా కలెక్ట్ చేసుకుంటారు అనేది. ఇదే నేను చెప్పిన పంకిన్ ల్యాంటర్న్ ఈ ఇంటి ముందర పెట్టారు. ఇక్కడ మన ఇండియన్స్ కూడా చాలా మంది హాలోవీన్ డెకరేషన్ చేశారు అండ్ హాలోవీన్ పండుగ జరుపుకుంటున్నారు. వీళ్ళు మన ఇండియన్స్. సో తను మా బాబుని చిన్న హాలోవీన్ అని చెప్తుంది. ఇంకా మా వెనుక చూసారంటే చిన్నపిల్లలు చూడండి ఎంతమంది క్యూలో వెయిట్ చేస్తూ ఉన్నారో ట్రిక్ ఆర్ ట్రీట్ కోసం. అందరూ బకెట్లు పట్టుకొని ఒకరి తర్వాత ఒకరు వచ్చేస్తున్నారు చాక్లెట్స్ కలెక్ట్ చేసుకోవడానికి. ఇక్కడ యూకేలో హాలోవీన్ అందరు జరుపుకోరు. ఎవరైతే ఇంటి ముందర డెకరేట్ చేసింటారో వాళ్ళ ఇంటి ముందరికి మాత్రం వెళ్ళి ట్రిక్ ఆర్ ట్రీట్ అని చెప్తారు.
ఉంటా.
సారీ అంట, నో మోర్ స్వీట్ సారీ sweets లేవండి.
No more sweet, sorry.
మేమైతే ఇట్లా దారిలో ఎదురు వచ్చిన వాళ్ళందరికీ హ్యాపీ హాలోవీన్ చెప్పుకుంటూ వెళ్తున్నాం. ఈసారి హాలోవీన్ సెలబ్రేషన్స్లో చాలా క్రౌడ్ కనిపించింది. ఏ హౌస్ ముందుకు వెళ్ళినా కూడా క్యూలలో ఉన్నారు జనాలు. At least ten to fifteen members ఉన్నారు.
Happy Halloween.
ఇక్కడ తిన్న స్వీట్స్ కావాలా ఆరెంజెస్ కావాలా అని అడుగుతుంది పిల్లల్ని. మా ఫ్రెండ్ వాళ్ళ పాప అయితే స్వీట్ పిక్ చేసుకుంది అండ్ మా మా బాబుకి ఆరెంజెస్ అంటే ఇష్టము, సో వాడు ఆరెంజ్ పిక్ చేసుకున్నాడు. ఒకరు నల్లదయ్యం తెల్లదయ్యం లాగా రెడీ అయ్యారు ఇద్దరు అమ్మాయిలు. ఇక్కడ స్ట్రీట్స్ మొత్తం హాలోవీన్ సందడితో నిండిపోయింది. ఏ స్ట్రీట్ చూసినా ఏ ఏరియా చూసినా హాలోవీన్ కాస్ట్యూమ్స్ వేసుకొని చాలా మంది తిరుగుతూ కనిపిస్తున్నారు. గ్రూప్స్ గ్రూప్స్గా ఉన్నారు, పార్టీలు చేసుకుంటున్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ.
Laughter screams, it's Halloween. Witches, zombies, hand in hand. A spooky night that's oh so grand. Vampires whisper, wolves howl loud. Knock on doors, join the crowd. Grab your candy, it's time to play. Halloween fun won't fade away. Halloween, Halloween. Let's play tricks on Halloween, trick or treat. Sweet dreams as we dance in the street.
Happy Halloween.
Halloween, Halloween. The monsters smile on Halloween. A night of fun we can't forget.
మేము కూడా ఈసారి హాలోవీన్ పండుగ సెలబ్రేట్ చేసుకొని చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ Like చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello.
Thank you for watching. Thank you.
Hello.